అరవింద్, నాగేశ్వరం, మీరు అందరూ కూడా మీరు మాట్లాడుకోండి. కాబట్టి ఒక్కరోజు కోసం మనం కక్కుర్తి పడి వాడిచ్చే క్వార్టర్ సీసాకు ఐదు వందల రూపాయలకు కక్కుర్తి పడితే జీవితం మొత్తం ఐదు సంవత్సరాల పాటు మనం బాధపడటం అవుతుంది. మేము ఓట్లేసి మిమ్మల్ని గెలిపించింది ఈ జాతిని కాపాడటానికి తప్ప మీరేదో గెలిచేసి మీరు బాగుపడటానికి కాదు. కాబట్టి ఖచ్చితంగా ఎలక్షన్లు ఇప్పుడు వస్తున్నాయి కాబట్టి ఎలక్షన్ వచ్చినప్పుడు ఒకటే అడగాలి, ఈ జాతిలో పుట్టి మీరు ఏం చేస్తారు మాకు, మీ పార్టీ మాకేం చేస్తుంది? మాకు ఇది ప్రధానమైన సమస్యలు, రెండు సమస్యలు ఉన్నాయి. లంబడం తొలగించడానికి మీరు ఒప్పుకుంటారా లేదా మీ పార్టీ? తర్వాత మా యొక్క మన యొక్క సంస్కృతి, వాడు మనం ఒకటే జాతి కదా, నిలబడ్డోడు మనం ఒకటే జాతి కాబట్టి మన జాతి ఆగమైపోతుంది కాబట్టి మన జాతికి రావాల్సినటువంటి నిధులు ఇప్పిస్తావా లేదా? లేదు నేను లంబాడి పక్షం అన్నప్పుడు నువ్వు పో, మా దగ్గర రావద్దు, మా గూడెం గడప తక్కొద్దు, బోర్డు పెట్టండి. Gaddigudem గ్రామ వాస్తవ్యులందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా మానుకోట మార్చ్ పాస్ట్లో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయడంలో ఈ యొక్క Gaddigudem యువత, అదేవిధంగా మహిళలు వీరందరూ కలిసి చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి యువతని పెద్ద ఎత్తున తీసుకురావడంలో మరి ముఖ్య భూమిక పోషించినందుకు ఆదివాసీ తొమ్మిది తెగల జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యమైన విషయము నాలుగు తారీఖు డిసెంబర్ నాలుగు తారీఖున చిరుమలలో Judo Yatra. ఈ యొక్క నాలుగు డిసెంబరు చలో Chiramalla Sabha విజయవంతం కోసము జోడోయాత్రలో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఇంతకుముందే మనం సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన భద్రాచలంలో సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన భద్రాచలంలో పెద్ద ఎత్తున Dharma Yuddham చేసి విజయవంతం చేసినాం. దాని తర్వాత ఖమ్మంలో కావచ్చు, తర్వాత అశ్వాపేటలో, అదేవిధంగా మానుకోట మార్చ్ ఫస్ట్, మొన్న ఈ మధ్యన అచ్చంపేటలో చెంచులతోటి మరి బిర్సా ముండా జయంతి సందర్భంగా మొన్న కూడా ఈ యొక్క ఆదిలాబాద్లో ఉట్నూరు కేంద్రంగా Dharma Yuddham పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ ఎన్ని సంఘాలున్నా, ఎన్ని పార్టీలున్నా, ఎన్ని తెగలున్నా సరే అందరం కూడా ఐకమత్యంతో ఒకటే డిమాండ్, ఒకటే ఎజెండా, చట్టబద్ధ లేని లంబాడ తొలగించాలని చెప్పేసి ఎక్కడ పిలుపు వచ్చినా ఎవరు పిలిపించినా సరే స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా ఇక్కడ పాల్గొని ముక్త ఖండంతో కూడా ఈ యొక్క లంబాడి తొలగించాలని చెప్పేసి నినాదం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే రేపు వచ్చే ఆదివారం రోజు ఒక ఇల్లెందు నియోజకవర్గ పరిధిలో ఒక కోటమైసం దగ్గర కూడా ఒక దాదాపు ఒక ఐదు వేల మందితోటి ఒక సభను కూడా నిర్వహించడానికి ఇప్పటికే సన్నాహాలు పూర్తయినాయి. అదేవిధంగా Dharma Yuddham న్ని ఇంకా మరింత పెద్ద చేయడానికి తిరుమల కేంద్రంగా కరకగూడెం తిరుమల కేంద్రం అది ఇప్పుడు తెలిసిందంటే అందరికీ కూడా మేడారం అంటేనే సమ్మక్క ఒక జాతర జరిగినటువంటి ప్రదేశం. కానీ మేడారం కంటే ముందే ఆమె బయ్యక్కపేటలో అక్కడ ఉత్సవాలు జరిగేది, జాతర జరిగేది. దానికంటే పూర్వము తిరుమల కరకగూడెం మండలంలో తిరుమలలో ఒక జాతర మొదలైంది. అక్కడ అవే సమ్మక్క తల్లి పుట్టుగద్దెలు. ఇప్పుడు కూడా కొన్ని వందల ఏళ్ళటువంటి చరిత్ర ఉంది ఇప్పుడు అక్కడ. అట్లా ఒక సంవత్సరం తిరుమలలో జరిగేది జాతర, మరో సంవత్సరం బయ్యక్కపేట జరిగేది. ఆ తర్వాత కొన్ని పరిస్థితుల వల్ల, కరువు కాటకాల వల్ల, అక్కడ నుండి చందా వంశస్థులకి అనారోగ్య కారణాల వల్ల వారందరూ కూడా చేయలేని పరిస్థితిలో అక్కడి నుంచి తీసుకెళ్లి మేడాలో ఉన్నటువంటి జంపన్న వాగు ఒడ్డున పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి సిద్ధపోయిన వంశస్థులకి వారు అక్కడ వడ్డీలు కాబట్టి, పూజారులు కాబట్టి వాళ్ళకి అప్పచెప్పి అక్కడ ఈ యొక్క సమ్మక్క జాతర జరిగేది. దాని తర్వాత ప్రభుత్వంలో పడిన తర్వాత ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున దేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక మంది భక్తులు కూడా ఇప్పుడు అక్కడ రావడం జరుగుతుంది. ఈసారి కూడా మనం తొమ్మిది డిసెంబర్ సభ మేడారంలోనే పెడదామని అనుకున్నప్పటికీ అక్కడ పెద్ద ఎత్తున ఈ గద్దెల నిర్మాణము, అదేవిధంగా రహదారుల విస్తరణ సాగుతున్నందున మన ఆడబిడ్డ గౌరవ మంత్రి మరి సీతక్క గారు అక్కడ మరి మీటింగ్ పెట్టడం వల్ల కొంత ఇబ్బంది అవుతుందని చెప్పి చెప్పడం వల్ల మనం కూడా జాతరకి ఎటువంటి ఇబ్బంది చేయొద్దని చెప్పేసి అక్కడి నుంచి ఈ యొక్క సమావేశాన్ని, ధర్మయుద్ధాన్ని తిరుమల ఈ సంవత్సరం జాతర లేదు కాబట్టి అక్కడ పెట్టాలని చెప్పేసి అక్కడ పెద్దలతో మాట్లాడి అక్కడ సభ పెట్టాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. అయితే తొమ్మిదో తారీఖు, అదే తొమ్మిదో తారీఖు తుడుందెబ్బ వాళ్ళు పెద్ద ఎత్తున మరి కొమరంభీం గడ్డ ఆసిఫాబాద్లో కూడా మేము మీటింగ్ పెడతాం సార్, కాబట్టి మీరు కొద్దిగా దాన్ని ముందు జరపండి అన్నప్పుడు దాన్ని నాలుగు డిసెంబర్కి దాన్ని జరపడం జరిగింది. ఈ యొక్క చిరుమలలో సభ పెట్టడానికి రెండు ప్రధానమైనటువంటి కారణాలు. ఒకటి, చట్టబద్ధ లేని లంబాడీని తొలగించడం ఒకటి. అదేవిధంగా మన యొక్క సాంస్కృతిక పునరుద్ధరణ కోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్ని మరి వాళ్ళు తగినంత నిధులు కేటాయించి అతి పురాతనమైనటువంటి సంస్కృతి కలిగినటువంటి ఈ యొక్క తెగల ఆచారాన్ని కాపాడటానికి ముందుకు రావడం కోసమే మనము ఆ యొక్క సభని ఏర్పాటు చేయాలని చెప్పేసి సభను కూడా చాలా పెద్ద ఎత్తున ఒక యాభై వేల మంది ప్రజలతోటి చేయాలని చెప్పేసి మరి జేఏసీలో మాట్లాడడం జరిగింది. ఇప్పటికే తొమ్మిది తెగల వారికి కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తొమ్మిది తెగల కళా బృందాలు కూడా కోయ, గోండు, కొలాం, పర్దాన్, తోటి, కొండారెడ్డి, చెంచు, నాయక్పూర్ చెందినటువంటి తెగల కళా బృందాలను కూడా తిరుమలకి రావాలని చెప్పేసి వారికి కూడా ఆహ్వానం చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా మనం ఎట్లయితే భద్రాచలం నుంచి మొదలుపెట్టి ఇక్కడ మానుకోట మార్చ్ ఫస్ట్ కావచ్చు, మిగిలినటువంటి సమావేశాలను ఏ విధంగా అయితే మనం విజయవంతం చేశామో అదేవిధంగా అదే స్ఫూర్తితోటి మీరందరూ కూడా కదిలినట్టయితే మీతో పాటు ఈ గడ్డిగూడెంతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలందరూ కూడా కట్టుగూడెం కావచ్చు, పాతరెడ్డియాల, కొత్త రెడ్డియాల, కంబాలపల్లి, మిగిలినటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కదిలినట్టయితే ఖచ్చితంగా మనం ఏదైతే కోరుకుంటున్నామో చట్టబద్ధ లేని లంబాడి తొలగించడం సాధ్యమైతే అది కూడా సుప్రీంకోర్టు ద్వారా. అదేవిధంగా మన యొక్క తెగల సంస్కృతి, ఆచారాలు, వ్యవహారాలు పునరుద్ధరణ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా నిధులు కూడా మంజూరు చేసి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే కొన్ని చోట్ల మరి నిధులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ఏదైతే దేవుళ్ళు ఉన్నారో, ఎక్కడైతే క్షేత్రాలు ఉన్నాయో వాటి అభివృద్ధి కోసం రెండు లక్షలు, మూడు లక్షలు కూడా అట్లా నిధులు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా పెద్ద ఎత్తున నిధులు రావాలి మనకి.
ఎందుకంటే వలస వచ్చినటువంటి లంబాడీలకి కోట్ల రూపాయల నిధులు, సేవాలాల్ ఉత్సవానికి కోటి రూపాయలు ఇస్తున్నారు, తీజ్ పండగ అంటే ఒక జిల్లాకు ఒక పది లక్షలు ఇస్తున్నట్ల. కాబట్టి మనం ఏమంటున్నాం అంటే వీటన్నిటికంటే పురాతనమైంది మన యొక్క వేల్పుల జాతరలు ఉన్నాయి. అదేవిధంగా ఎక్కడికక్కడ సమ్మక్క గద్దెలు కూడా మేడారం జాతరతో పాటు అనేక ప్రాంతాల్లో సమ్మక్క గద్దెలు ఉన్నాయి కాబట్టి వాటికి కూడా నిధులు ఇవ్వాలని చెప్పేసి మనం చెప్పడం జరిగింది. కాబట్టి దీనికోసము మీరందరూ కూడా స్వచ్ఛందంగా ఒకరోజు ఒకరోజు పని మానుకొని దానివల్ల వచ్చే ఉపయోగం ఏంటంటే రేపటి రోజున మన పిల్లలకి, రేపటి చదువుకున్నటువంటి పిల్లలకి ఉద్యోగాలు రావడానికి, అదేవిధంగా మన సంస్కృతి మర్చిపోకుండా ఉండటానికి, మన ఇంటి పేరు కావచ్చు, మన దేవుడు కావచ్చు, మన గోత్రం కావచ్చు, మన గట్టు కావచ్చు, ఇవన్నీ మర్చిపోకుండా ఉండాలంటే ఖచ్చితంగా లంబడోలు తొలగించడం ఒకటి పక్కనైతే ఇంకో పక్కన మన సంస్కృతిని కూడా పునరుద్ధరణ చేసుకోవాలి. ఇప్పటికే ఈ ప్రాంతంలో వరంగల్, ఖమ్మం ప్రాంతంలో చాలా ప్రాంతాలలో కూడా మనకంటూ ఒక భాష ఉన్నది లేదు. ఇప్పుడు భాష లేకుండా పోయింది మనకి. వేరే పక్కన చూసుకుంటే అటు ఇంకా భాష బతికే ఉన్నది, అటు ఆదిలాబాద్ పోతే కూడా భాష బతికే ఉంది, గోండ్ల భాష బతికే ఉన్నది. కేవలం ఈ ప్రాంతంలోనే వందల సంవత్సరాల కింద అప్పుడు ఉన్నటువంటి రాజులు కావచ్చు, రాజ్యాలు కావచ్చు, ఈ భాష మాట్లాడటం వల్ల మనకేం అర్థం కావట్లేదు, వీళ్ళు వీళ్ళేదో మాట్లాడుకుంటారు, వాళ్ళు ఏం చేసి మనకు అర్థం కావట్లేదని చెప్పేసి అప్పుడు పెద్దలు చెప్పిన మాట ప్రకారం ఏంటంటే భాష మాట్లాడితే నో నాలుక బయటికి గుంజి వాతలు పెట్టడం, సీసాలు పోయటం, ఇట్లా మన వేలుపులను కూడా ఎక్కడెక్కడ తీసుకెళ్ళేసి ఆ కుప్ప వేసి తగలబెట్టడం, ఇటువంటి బాగా కూడా జరగటం వల్లనే మనం వాటన్నిటి దూరమైనాం. మళ్ళీ ఇప్పుడిప్పుడే మనం పునరుద్ధరణ వైపు వెళ్తున్నాం మనం ఇప్పుడిప్పుడే. కాబట్టి మీరందరూ కూడా మనము ఉండాలంటే ఈ భూమి మీద మన జాతి అస్తిత్వం నిలబడాలి. మనకి మన జాతి అస్తిత్వం లేకపోతే మనం ఏమని చెప్పగలుగుతాం? మనం మన మూలం తెలియదు, మన పండగ తెలియదు, మన దేవుడు తెలియదు. ఏం తెలియనప్పుడు ఎట్లా బతికేది? ఎట్లా వెనకొచ్చినోడు మనకు భాష ఉన్నది, వాళ్ళకు దేవుడు ఉందని చెప్తున్నాడు, వాళ్ళకు పండగ ఉందని చెప్తున్నాడు. మనం మాత్రం అన్నీ మర్చిపోతున్నాం. అన్నీ మర్చిపోతే రేపటి రోజున ఈ చిన్నపిల్లలు కూడా ఏమీ తెలియని పరిస్థితి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లంబడోలు తొలగించడం ఎంత ముఖ్యమో మన సాంస్కృతిక పునరుద్ధరణ కూడా అంతే ముఖ్యం. అందుకే మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని, వాళ్ళు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏమైనా కావచ్చు, ఏది ఏమున్నా సరే ఆదివాసీలను కాపాడాల్సిన బాధ్యత ఖచ్చితంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలపై ఉన్నదని చెప్పడం కోసమే ఈ సభ ఏర్పాటు చేసినాం. కాబట్టి మీరందరూ కూడా పెద్ద ఎత్తున తరలాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి Gaddigudem యువతకి, మరి ముఖ్యంగా పాయం నాగరాజు వాళ్ళ బృందం మొత్తం కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ఉద్యమాలు చేయడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే అనేక ప్రాంతాల్లో మరి చాలామంది యువత ఉంటారు, కానీ వాళ్ళు మనకెందుకులే, మనదేదో మనం, మన ఫోన్ మనది, మన బైక్ మనది, మన బండి మీద ఎక్కడం తిరగడం అట్లుంటుంది. కానీ ఇవాళ అనేక గ్రామాల్లో కూడా కొన్ని గ్రామాలలో యువత మనం పోరాడపోతే ఈ జాతి వెనకబడిపోతుందని చెప్పేసి ఈ ఉద్యమంలో రావటం గర్వకారణం. అందులో ప్రధానంగా ఇక్కడ ఈ ప్రాంతంలో Gaddigudem అన్నది రావటం కూడా చాలా సంతోషకరం. కాబట్టి రానున్న రోజుల్లో ఇక్కడ యువత పక్కన ఉన్నటువంటి గ్రామాల యువతను కూడా ఈ ఉద్యమాన్ని తీసుకురావాలి. అట్లే మహిళలు కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున మొన్న మానుకోట మార్చ్ పాస్ట్ చేస్తే దాదాపు మూడు వేల మంది మహిళలు వచ్చారు అక్కడికి. అందరూ ఆశ్చర్యపోయారు. సమాజం వేరే సమాజంలో అందరూ కూడా నిరుద్యోగ యువత కవాత అంటే మహిళలు ఎందుకు వచ్చారంటే నేను ఒకటే చెప్పిన, వాళ్ళ పిల్లలకి ఉద్యోగాలు రావాలి కాబట్టి వాళ్ళందరూ కూడా మానుకోట వచ్చారు. మానుకోటే కాదు, అవసరమైతే ఇప్పుడు మహిళలు నిన్న బూర్గంపాడులో ఆ అనిచెట్టిపల్లిలో మహిళలు ఏమంటారంటే, మేము రెడీగా డబ్బులు దాచిపెట్టుకున్నాం, ఢిల్లీ మీటింగ్ పెట్టినా సరే ఢిల్లీ అయినా వస్తాం మేము, నరేంద్ర మోడీ గారికి మన గొంతు వినిపించాలి, మన పిల్లలకి ఉద్యోగాలు రావాలి, మన పిల్లలకి ఉద్యోగాలు వస్తేనే మేము ముసలి వయసులో కొద్దిగా మూడు పూటలు తిని కూర్చొని ఉంటాం, లేకపోతే జీవితాంతం కూలికి పోవాలి, వెట్టి చాకరీ చేయాలంటే కాని పని అది అనేసి ఇప్పటికే మహిళలు కూడా పెద్ద ఎత్తున వచ్చారు. కాబట్టి మీరు కూడా ఇంకా చాలా ఇప్పుడు ఇప్పుడు చూస్తే చూడండి, ఇక్కడ పురుషులు ఎంతమంది ఉన్నారో మహిళలు ఎంతమంది ఉన్నారు ఇక్కడ. కాబట్టి మీరు తల్లి రావాలి. మరి అదేవిధంగా పెద్ద మనుషులు కూడా అందరూ కూడా ఆలోచన చేయాలి ఇప్పటికే. ఎందుకంటే ఆ యొక్క ఆ పాడు సారా, ఆ గుడుంబ, ఆ తాగటం వల్లనే మన భూములన్నీ పోయినాయి. మన పెద్ద మనుషులు, మన దాతలు తాతలు అంతా వాటింత పోయటం, తాగటం, సంతకం పెట్టడం, పెట్టంగానే మొత్తం భూములన్నీ వాడికి పోయినాయి. ఇప్పుడు వాళ్ళ దగ్గర వందల వేల ఎకరాలు ఉన్నాయి, మన దగ్గర మనకేమో ఆ ఎకరానే పంచుకుంటున్నాం మనం. ఎకరమే ఇద్దరు కొడుకులు ఉంటే అరెకరం అరెకరం, మళ్ళీ వాళ్ళకి పుడితే మళ్ళీ పావు ఎకరం పావు ఎకరం, లాస్ట్కి ఒక గుంట భూమి కూడా లేకుండా పోతుంది మనకి, కూలికి పోతాను ఇప్పుడు మనంతా. కాబట్టి ఇటువంటిది ఇక ముందు ముందు రోజుల్లో లంబడు వస్తే వాడిని దూరంగా పెట్టాలి, వాడికి దూరంగా మనం వెళ్ళిపోవాలి, పక్క వెళ్ళిపోవాలి. వాడి దగ్గరికి వచ్చినా కూడా ఇక వద్దు నువ్వు వద్దు, వేరే కులమాలతోటి, వేరే బీసీలు కానీ ఎస్సీలు కానీ ఓసీలు కానీ వేరే మతాలు క్రిస్టియన్ కానీ ముస్లిం కానీ ఏ కులం అయినా ఏ మతం అయినా మనం కలిసి తిరగవచ్చు. ఒక్క లంబడులతో మాత్రం మనం కలిసిపోవడానికి లేదు. ఇక మన జీవితాలే నాశనం అయిపోయినాయి మనకి. నలభై తొమ్మిది సంవత్సరాలుగా వాళ్ళు మనం దోచుకుంది కాక ఇవాళ ఏమంటారంటే మేడారం మొత్తం మేమే పోతున్నాము, సమ్మక్క తల్లి మాకు ఇవ్వండి, ఇప్పుడు సమ్మక్క తల్లి మాకు ఇచ్చేయండి అంటారు వాళ్ళు. ఈ జాతిలో పుట్టలేదు, ఈ ఇంటి పేరు లేదు, ఈ గోత్రం లేదు, ఏమి లేదు. కానీ డబ్బుందన్న అహంకారం, రాజకీయాల్లో పదవులున్న అహంకారంతో సమ్మక్క తల్లి వాళ్ళకి ఇచ్చేయాలంటే తీసుకెళ్ళిపోతారంట వాళ్ళు. పోతుందా? మనం ఇస్తే ఆ తల్లి ఊకుంటుందా? తీసుకుపోయినందుకు వాడిని చెప్పిస్తుంది, ఇచ్చినందుకు మన నాశనం చేస్తుంది. మన మన శక్తి మనకి తెలుసుకోవాలి. మనం మన ఒంట్లో ఉన్న శక్తి ఆ సమ్మక్క తల్లి శక్తి, మన ఒంట్లో ఉన్న శక్తి మన ముత్యాలమ్మ శక్తి, మన ఒంట్లో ఉన్న శక్తి పెద్దమ్మ తల్లి శక్తి, మన ఒంట్లో ఉన్న శక్తి ఆ యొక్క కుమరం భీముది కావచ్చు, రామ్జీ గోండు కావచ్చు, బిర్సా ముండా కావచ్చు. ఇవన్నీ కూడా మనకి శక్తి ఉన్నది. మనకి పాత రోజుల్లో పెద్ద మనిషి చెప్పేది ఏం చెప్పేది, పులి అంటే పులి అట్లా వస్తుంటే వీడు ఇట్లా నిలబడితే అది తోక ముడుచుకొని అటు నుంచి పోయేదంట. అంత శక్తివంతులు ఆదివాసీలు. ఇవాళ పులి కాదు పిల్లిని చూస్తే పరారవుతాం మనం. వెనకంటే పెద్ద మనిషి అడిగి చెప్తారు, పాము గరిచినా తేలు గరిచినా ఏ చేసినా సరే ఎంబటే పోయి అక్కడ ఆకులు ఏదో ఉంటే ఇంటి చుట్టూ ఉంటాయి ఆకులు తీసుకొచ్చి మందు పోస్తే అయ్యేదా లేదా పెద్ద మనిషి? అయ్యేది. ఇప్పుడు అమ్మ కడుపు నొప్పి అనే, అయ్యా కడుపు నొప్పి అనే, తలనొప్పి అనే, మొత్తం లేని రోగాలు. తెల్లారి సరికాల కొంతమంది మధ్య చచ్చిపోతారు అందరూ. ఏందిరా అంటే గుండె పొడి వచ్చినారు వాళ్ళే.
డాక్టర్లు వాళ్ళే, డాక్టర్లు
మా మానుకోట పోతే వాళ్ళే డాక్టర్లు. వాడు ఏం చేస్తున్నా ఎవరికి తెలియదు, ఏం మందులు ఇస్తాడో ఏం తెలియదు. ఉన్న డబ్బులు మొత్తం వాడే, ఇక్కడ మందు పోసేది వాడే, మళ్ళీ అక్కడ దోసుకునేది వాడే. కాబట్టి ఇంత ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పటికైనా మనం మారదాం, జాగ్రత్త ఉందాం. మనం దోచుకునేవాడెవడు, మనం నాశనం చేసేవాడెవడు, మనతో కలిసి మంచిగా మనతో ఉండేవాళ్ళు ఎవరు? ఈ సమాజంలో అందరూ దొంగలు నీచమైన ఉండరు. సమాజం అన్నప్పుడు అన్ని కులాలు అన్ని మతాలు ఉంటాయి. కాబట్టి మనని గౌరవించేవాళ్ళు, ఆదివాసీలు గౌరవించేవాళ్ళు. మనం ఎవరికి కీడు చేయలే, మనం బీసీలకు కీడు చేయలే, మనం ఎస్సీలకు కీడు చేయలే, ఓసీలకు కీడు చేయలే, రెడ్లకు కీడు చేయలే, అవునా కాదా?
అందరికి మేలే చేయాలి. అవునే.
ఎప్పుడు కీడు చేయలే. వాళ్ళు కూడా వాళ్ళ బ్రతుకు ఏదో వాళ్ళ బ్రతుకు వాళ్ళు వెళ్ళిపోయింది తప్ప మనం ఎప్పుడు దోచుకోలే. వీడు మాత్రం మొత్తం సర్వం దోపిడే. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేసి మీటింగ్లు ఉన్నప్పుడు ఎక్కడన్నా, అది కూడా ఈ సంవత్సరం వరకే మీటింగ్లు పెట్టి వచ్చే సంవత్సరం నుంచి కూడా పెద్ద ఎత్తున మనం గెలిపించినటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ రాజకీయ నాయకుల బాధ్యత, మీరు మేము ఓట్లేసి మిమ్మల్ని గెలిపించింది ఈ జాతిని కాపాడటానికి తప్ప మీరు ఏదో గెలిచేసి మీరు బాగుపడటానికి కాదు. కాబట్టి ఖచ్చితంగా ఎలక్షన్లు ఇప్పుడు వస్తున్నాయి కాబట్టి ఎలక్షన్ వచ్చినప్పుడు ఒకటే అడగాలి, ఈ జాతిలో పుట్టి మీరు ఏం చేస్తారు మాకు, మీ పార్టీ మాకేం చేస్తుంది? మాకు ఇది ప్రధానమైన సమస్యలు, రెండు సమస్యలు ఉన్నాయి. లంబడం తొలగించడానికి మీరు ఒప్పుకుంటారా లేదా మీ పార్టీ? తర్వాత మా యొక్క మన యొక్క సంస్కృతి, వాడు మనం ఒకటే జాతి కదా, నిలబడ్డోడు మనం ఒకటే జాతి కాబట్టి మన జాతి ఆగమైపోతుంది కాబట్టి మన జాతికి రావాల్సినటువంటి నిధులు ఇప్పిస్తావా లేదా? లేదు నేను లంబాడి పక్షం అన్నప్పుడు నువ్వు పో, మా దగ్గర రావద్దు, మా గూడెం గడప తక్కొద్దు, బోర్డు పెట్టండి, Gaddigudem నాగరాజు మీ బృందం పెట్టండి, లంబడోళ్ళు తొలగిస్తామంటేనే మా గూడెంలోకి అడుగు పెట్టండి, ఈ యొక్క మా సంస్కృతికి నిధులు ఇస్తామంటేనే మా గూడెంలో అడుగు పెట్టండి. ఈ రెండు చెప్తేనే రండి, లేకపోతే నువ్వు వస్తావు పంచాయతీ ఎలక్షన్ వస్తావు, ఇంత సారా పోస్తావు, మనిషికి వంద రూపాయలు ఇస్తావు, అవతల పడతావు. అరవింద్, నాగేశ్వరం మీరు అందరూ కూడా మీరు మాట్లాడుకోండి. కాబట్టి ఒక్కరోజు కోసం మనం కక్కుర్తి పడి వాడిచ్చే క్వార్టర్ సీసాకు ఐదు వందల రూపాయలకు కక్కుర్తి పడితే జీవితం మొత్తం ఐదు సంవత్సరాల పాటు మనం బాధపడటం అవుతుంది. కాబట్టి మహిళలు కూడా మీరు కూడా ఆలోచన చేయండి. ఆలోచన చేసి ఒక గ్రామంలో మొదలైతే చైతన్యం మొదలైతే పక్క గ్రామాలు కూడా అదే రకంగా నడుస్తుంది. వాళ్ళు కూడా ఏమంటారంటే మా గ్రామంలో కూడా మాకేం చేస్తుంది చెప్పండి. ఇప్పుడు వాడు ఒక్కరోజు అయిపోయింది అయిపోయిందా, తెల్లారేసి తాగట్లే, మనం తాగట్లేదా మన డబ్బులతోటి? వాడు తాగిపోతారు రోజు ఏమన్నా? దానికోసం ఎందుకు కక్కుర్తి పడాలి మనం? ఇక వద్దురా బాబు, నువ్వేం వద్దు, నువ్వేమన్నా డబ్బులు ఇవ్వదలుచుకుని ఇగో ఈ ఉండి లేచిపో, ఇక్కడ వేసిపో, మేము ఆ గుడి అంతా మంచి శుభ్రం చేసుకొని ఇంకా నాలుగు లైట్లు పెట్టుకుంటాం ఇక్కడ, అంతేనా కాదా? ఊరు కోసం వేసిపో.
మాకేమి వద్దు, మా చేతికి ఇవ్వకు, ఆ డబ్బులు అని తీసుకొచ్చి అడే అని చెప్పండి. కాబట్టి మా ఏంటంటే రెండే రెండు డిమాండ్లు ఏంటంటే లంబడోల్ని తొలగించడం లేదా, తొలగిస్తావా లేదా, తర్వాత సాంస్కృతిక పునరుద్ధరణ చేస్తావా లేదా. ఈ విషయాలపైన మీరు మరి ముందుకు పోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి Gaddigudem వాస్తవులందరికీ, అదేవిధంగా ఈ ఉద్యమంలో Dharma Yuddham మొదలైన తర్వాత భద్రాచలం నుంచి కూడా మనం చేసినటువంటి ఆదివాసీ చేసినటువంటి ఉద్యమాన్ని ఇక్కడి నుంచి మొదలు పెడితే ఢిల్లీకి, ఈరోజు ఢిల్లీ స్థాయికి తీసుకెళ్ళడంలో ప్రధానంగా మీడియా అనేది చాలా ప్రముఖమైన పాత్ర పోషిస్తుంది. మనం ఎన్నేం చేస్తాం, మనం ఇన్ని మాట్లాడతాం, ఇది మాట్లాడింది ఇక్కడ ఉన్నటువంటి వంద మంది మనం వింటాం, కానీ బయట నుంచి తెలియదు ఈ విషయం. తెలవాలంటే మళ్ళీ ఒక మీడియాలో పోవాలి. అట్లా ఇది ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాలకి, అన్ని మతాలకి, మేధావులకి, అందరికీ అన్ని పార్టీలకి చేరవేయటంలో కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి కావచ్చు, కేంద్ర ప్రభుత్వానికి కూడా వెళ్ళటంలో ప్రముఖంగా ఈ బిడ్డ ఇక్కడ ఈ Gaddigudem ఉండే బిడ్డ అయినటువంటి మరి రషీద్ భయ్య రావటం చాలా నిజంగా భద్రాచలం మీటింగ్ వచ్చిన తర్వాత, భద్రాచలం మీటింగ్ అప్పుడు నాకు తెలియదు అసలుకి. తర్వాత వీడియోలు పెట్టి, సార్ నేను ఇట్లా Gaddigudem నుంచి వచ్చినాం, యూత్ తీసుకుని వచ్చినాం మేమంతా, అవన్నీ తీసిన నా దగ్గర మాట్లాడినటువంటి వీడియోస్ కొన్ని ఉన్నాయి మీకు పెడతానని చెప్పి పెట్టింది. దాని తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము నిరంతరం కలిసి ప్రయాణం చేస్తున్నాం. మొన్న చెంచుల దగ్గర పోయినప్పుడు అన్న నేను వస్తాను, ఐదు రోజులు పోతానని అన్న, ఐదు రోజులు నేను వస్తానని చెప్పేసి బ్యాగ్ చదువుకు వచ్చిండు. ఆ ఐదు రోజులు ఆడటం వల్ల అక్కడ ఉన్నటువంటి చెంచుల సమస్యల పైన ఎవరెవరి సమస్య వాళ్ళతోనే మాట్లాడేసింది. ఇప్పుడు ఈ మధ్య నేను ఒక్కడే మాట్లాడటం కాదు, అరుణ్ కుమార్ ఒక్కడే మాట్లాడటం కాదు, సమస్యలు ఎవరుంటే వాళ్ళతో మాట్లాడించడం వల్ల వాళ్ళ యొక్క సమస్యలు మొత్తం కూడా దేశ ప్రధానమంత్రి గారి దృష్టికి పోయింది డైరెక్ట్గా. ఎమ్మటే ఇప్పుడు మొత్తం ఉరుకులు పరుగులు పెడుతుంది అక్కడ అధికారులందరూ కూడా వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి వాళ్ళని దోచుకుంటూ లంబడోళ్ళు దోచుకుంటున్నారు. మనకంటే అన్యాయం అన్నట్టు ఇక్కడ అసలు అన్యాయంగా అయిపోయారు వాళ్ళు. అసలు వాళ్ళకి భూములు లేవు, పంట లేదు, ఏం లేదు. కాబట్టి అటువంటి అంటే అది మామూలు కాదు, అది పైసల్లో వెలకట్టలేని సహాయం చేసినటువంటి రషీద్ భయ్య ఆయనకి ప్రత్యేకంగా మా యావత్ ఆదివాసీ సమాజం తరపున, ఆదివాసీ తొమ్మిది తెగల జాయింట్ యాక్షన్ కమిటీ తరపున మరి ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై ఆదివాసీ. ఎందుకంటే జై ఆదివాసీ అంటే మనం అనం, ఫోన్ చేసినప్పుడు రషీద్ భయ్య ఒకటి అంటాడు, జై ఆదివాసీ అంటాడు, అంతేనా? కాబట్టి రషీద్ భయ్యకి జై ఆదివాసీ.